People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చంద్రబాబుపై బీఆర్ఎస్ నేత సంచలన వ్యాఖ్యలు. ఈ నెల ఎనిమిదిలోగా రైతు భరోసా, లేకుంటే ముక్కు నేలకు రాస్తా, సీఎం రేవంత్ రెడ్డి. రష్యా నుంచి రాయబారిని వెనక్కు పిలిచిన జర్మనీ. రేపు చంద్రుడిపైకి Pakistan moon mission, China Chang'e six మిషన్తో కలిసి ప్రయోగం. నీట్ యూజీ అభ్యర్థికి బదులు పరీక్ష రాస్తూ పట్టుపడ్డ ఎంబీబీఎస్ స్టూడెంట్. చంద్రబాబు నాయుడిపై బీఆర్ఎస్ సీనియర్ నేత, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో కనుక చంద్రబాబు గెలిస్తే తన శిష్యుడితో హైదరాబాద్ను ఉమ్మడి రాజధాని చేస్తాడని అన్నారు. వినోద్ కుమార్ కరీంనగర్లో మంగళవారం మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు దగ్గర పడింది. సీఎం రేవంత్ రెడ్డి బీజేపీతో పొత్తు పెట్టుకుని హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేస్తాడు. బీజేపీ ఆలోచనలు కూడా హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలన్నట్టుగానే సాగుతున్నాయి. పార్లమెంటులో గళం విప్పాలంటే నేను గెలవాలి. బండి సంజయ్ బీజేపీ కూర్చోమంటే కూర్చుంటూ లెమ్మంటే లేచే వ్యక్తి అని మండిపడ్డారు. ఈ నెల ఎనిమిదవ తేదీలోగా రైతులందరి ఖాతాల్లో రైతు భరోసా సొమ్ము జమ చేస్తామని, లేకుంటే తొమ్మిదవ తేదీన అమరవీరుల స్తూపం దగ్గర క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాస్తానని T P C C chief C M Anumula Revanth Reddy చెప్పారు. మరి అర్హులందరికీ రైతు భరోసా సొమ్ము అందిస్తే కేసీఆర్ ముక్కు నేలకు రాస్తారా అని సవాల్ చేశారు. ఆగస్టు పదిహేను నాటికల్లా రైతుల రుణమాఫీ చేస్తామని హరీష్ రావు ఎమ్మెల్యే పదవికి రాజీనామా లేఖ రెడీగా పెట్టుకోవాలన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లను రద్దు చేస్తుందని ఆరోపించారు. ఈ నెల పదమూడున తెలంగాణ వర్సెస్ గుజరాత్ టీం మధ్య ఫైనల్స్ జరగనున్నాయని, తెలంగాణ ఛాంపియన్గా నిలవాలి అంటే కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తగూడెంలో నిర్వహించిన బహిరంగ సభ, వనపర్తి జిల్లా కొత్తకోటలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో రేవంత్ ప్రసంగించారు. రాష్ట్ర విభజనపై ప్రధాని హోదాలో మోదీ మాట్లాడుతూ తల్లిని చంపి బిడ్డను బతికించారంటూ తెలంగాణను అవమానించారు. విభజన చట్టంలో పేర్కొన్న I T I R, railway coach factory, Bayyaram ఉక్కు పరిశ్రమ, ట్రిపుల్ IT, గిరిజన వర్సిటీ ఇలా ఏమీ ఇవ్వకుండా గాడిదగుడ్డు చేతిలో పెట్టిన బీజేపీకి ఓటు వేద్దామా లేక కర్ర కాల్చి వాత పెడదామా ప్రజలే చెప్పాలి. బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్లుగా బీజేపీకి బీ టీం పనిచేస్తూనే ఉంది. అందుకే కాంగ్రెస్ గెలవద్దని బీఆర్ఎస్, బీజేపీ కలిసి కుట్రలు చేస్తున్నాయి అని అన్నారు. రష్యాలోని తమ రాయబారి అలెగ్జాండర్ లాంబ్సడార్ను వారం రోజుల పాటు వెనక్కు పిలిచినట్లు జర్మనీ సోమవారం వెల్లడించింది. ఛాన్సలర్ ఓలాఫ్ షోల్ట్స్ చెందిన సోషల్ డెమోక్రటిక్ పార్టీ ప్రభుత్వ పారిశ్రామిక లక్ష్యాలపై రష్యా సైనిక ఏజెంట్లు హ్యాకింగ్కు పాల్పడ్డారని గతవారం ఆరోపించింది. ఈ క్రమంలో రష్యాకు తమ నిరసనను తెలిపే చర్యల్లో భాగంగా రాయబారిని వెనక్కు పిలిచినట్లు తెలిపింది. చేంజ్ ఈ సిక్స్ అనేది చైనా లూనార్ ఎక్స్ప్లోరేషన్ మిషన్కి చెందిన ఆరవ సిరీస్. దీనికి ముందు డ్రాగన్ చాలా మిషన్లను అమలు చేసింది. అయితే ఈ మిషన్ పాకిస్తాన్కు చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే చైనా సహాయంతో మాత్రమే చంద్రుడిని చేరుకోగలదు కనుక. అనేక ప్రయోజనాల కోసం పాకిస్తాన్ ఉపగ్రహాన్ని పంపుతోంది. దీని ద్వారా శాస్త్ర పరిశోధన రంగానికి సంబంధించిన అనేక సమాచారాన్ని, సాంకేతిక అభివృద్ధి, అంతరిక్ష రంగానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించనున్నట్లు చెబుతున్నారు. అఖండ భారతదేశం నుంచి భారత్, పాకిస్తాన్ దేశాలు ఏర్పడ్డాయి. ఓవైపు భారత్ అభివృద్ధి పథంలో పయనిస్తూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటే, పాకిస్తాన్ ఇంకా దేశ ప్రజలకు సరైన ఆహారాన్ని కూడా అందించలేని స్టేజ్లో మిగిలిపోయింది. దీంతో భారత్కు దీటుగా అగ్రగామి దేశంగా ఎదగాలనే ప్రయత్నం చేస్తూనే ఉంది. తాజాగా చంద్రుడిపైకి వెళ్లేందుకు పాకిస్తాన్ సన్నద్ధమవుతుంది. ఈ మూన్ మిషన్ పేరు ఐక్యూబ్ క్యూ. అయితే చంద్రునిపైకి చేరుకోవడంలో పాకిస్తాన్కు చైనా ప్రధాన సహకారం అందిస్తుంది. మూన్ మిషన్ కోసం చైనాకు చెందిన Shanghai University S J T U, National Space Agency SUPARCO సహకారంతో Pakistan Institute of Space Technology ఈ ఉపగ్రహాన్ని తయారు చేసింది. ఈ ఉపగ్రహాన్ని చైనా చాంగ్ ఈ సిక్స్ మిషన్తో ప్రయోగించనున్నారు. రాజస్థాన్లోని భరత్పూర్లో అభ్యర్థికి బదులు పరీక్ష రాస్తూ పట్టుబడ్డాడో ఎంబీబీఎస్ విద్యార్థి. దేశవ్యాప్తంగా ఆదివారం నీట్ యూజీ ప్రవేశ పరీక్ష జరిగింది. భరత్పూర్ జిల్లా మధురలో ఉన్న ఓ పరీక్షా కేంద్రంలో అంతా పరీక్ష రాస్తున్నారు. ఈ క్రమంలో పరీక్షా కేంద్రంలోని ఓ గదిలో అభ్యర్థికి బదులు మరొకరు పరీక్ష రాస్తున్నట్లు ఇన్విజిలేటర్ గుర్తించారు. వెంటనే అతడిని పోలీసులకు పట్టించారు. విచారణ సందర్భంగా తన పేరు అభిషేక్ గుప్తా అని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేస్తున్నానని చెప్పాడు. రాహుల్ గుర్జర్ అనే అభ్యర్థికి బదులు తాను పరీక్ష రాస్తున్నానని వెల్లడించారు. దీనికోసం అతని నుంచి ఇప్పటికే పది లక్షల రూపాయలు తీసుకున్నామని తెలిపాడు. తనతో పాటు మరో ఐదుగురు ఉన్నారని, తన సహ విద్యార్థి రవి మీనా కోసమే ఈ పని చేస్తున్నట్లు పేర్కొన్నాడు. వారంతా పరీక్షా కేంద్రం సమీపంలో ఓ కారులో ఉన్నారని పోలీసులకు చెప్పారు. దీంతో పరీక్ష రాయాల్సిన అసలు విద్యార్థి రాహుల్ గుర్జర్ను, ఈ రాకెట్ నడుపుతున్న మరో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.